ఈ ఫోటోలో చూస్తే డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఎక్కడికో వెళ్ళారు, ఏదో స్కూల్ని సందర్శించాడు. ఎందుకోసం వెళ్ళాడు, ఈ స్కూల్ ఎక్కడ ఉంది అని చాలామంది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. అయితే హైదరాబాద్ పటాన్చెరులోని ఇక్రిషాట్ స్కూల్కి అయితే pawan kalyan గారు వెళ్ళడం జరిగింది. మరి ఆ స్కూల్కే ఎందుకు వెళ్ళాడు? అది ఇక్రిషాట్ ఇంటర్నేషనల్ స్కూల్. మరి స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? దట్టు ఆయన ఏపీకి సంబంధించి డిప్యూటీ సీఎం కాబట్టి వెళ్తే అక్కడ వెళ్ళాలి కదా, మరి హైదరాబాద్లో నుండి ఈ స్కూల్కి ఎందుకు వచ్చాడని చాలామంది కూడా అనుకుంటున్నారు. కాకపోతే ఈ స్కూల్కి ఎందుకు వెళ్ళాడు అని ఆలోచిస్తే ఒక రీజన్ అయితే బయటకు వచ్చింది. తన చిన్న కొడుకు మార్క్ శంకర్ని ఈ స్కూల్లో జాయిన్ చేయాలి, అడ్మిషన్ చేయాలనే విధంగా pawan kalyan గారు ఆలోచిస్తున్నారు అనే విధంగా కూడా మాట్లాడుకుంటున్నారు ఒక వర్గానికి చెందిన వాళ్ళు. అయితే రీసెంట్గానే సింగపూర్లో మార్క్ శంకర్ ఒక కోర్స్ కోసం చదువుతున్నప్పుడు ఆ స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడం, అక్కడ తన చేతులకి కాయలకి స్వల్పంగా కొన్ని గాయాలు అవ్వడం, తర్వాత పొగ పీల్చుకోవడం వల్ల శ్వాసకోశ సంబంధిత కొన్ని సమస్యలు కూడా ఆయనకు రావడం జరిగింది. సో మరి ఆ విషయంలో తీవ్రంగా ఆలోచించిన pawan kalyan గారు ఇక మీదటైనా సింగపూర్లో కానీ ఇంకా విదేశాల్లో కానీ ఎక్కడ కూడా చదవాల్సిన అవసరం లేదు, మనకి దగ్గరలో మనం ఉండే దగ్గరనే చదివిద్దాము, మన హైదరాబాద్లో కూడా చాలా మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అక్కడే చదివిద్దాం అనే విధంగా కూడా ఆయన ఇండియాకి తీసుకురావడం జరిగింది. సో మరి ఇప్పుడు ఇక్రిషాట్ స్కూల్ని ఆయన సందర్శించాడు కాబట్టి ఈ స్కూల్లోనే జాయిన్ చేస్తున్నారేమో మార్క్ శంకర్ని అనే విధంగా కూడా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే pawan kalyan గారు నిజంగానే ఆ స్కూల్కి మార్క్ శంకర్ అడ్మిషన్ కోసమే వెళ్ళాడా లేకపోతే ఇతర వేరే ఏదైనా పని మీద వెళ్ళాడనే విషయం మీద అయితే క్లారిటీ లేదు. కాకపోతే స్కూల్లో ఆయనకి ఏం పని ఉంటుంది, ఖచ్చితంగా మార్క్ శంకర్ అడ్మిషన్ కోసమే వెళ్ళాడు అనే విధంగా కూడా అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ అప్పట్లో అంటే మార్క్ శంకర్కి ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో ఆ తర్వాత అన్నా లెజ్నోవా గారు కావచ్చు, స్వయంగా తిరుపతికి వెళ్ళి తన కొడుకు కోసం తలనీలాలు అర్పించి కూడా తను వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవడం జరిగింది. అప్పట్లో ఆ ఫొటోస్ కానీ వీడియోస్ కూడా చాలా మటుకు సోషల్ మీడియాని ఊపేశాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక విదేశానికి చెందినటువంటి మహిళ అయినప్పటికీ కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి సంప్రదాయాలు కావచ్చు, పట్టింపులు కావచ్చు, అన్నీ కూడా పట్టిస్తూ దట్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి స్వామివారికి తలనీలాలు కూడా అర్పించడం జరిగింది. సో మొత్తానికైతే మార్క్ శంకర్ అడ్మిషన్ హైదరాబాద్ పటాన్ చెరువులోని ఇక్రిషాట్ స్కూల్లో జరుగుతుంది అని ఒక టైటిల్తోని ఇప్పుడు సోషల్ మీడియాలో pawan kalyan గారికి సంబంధించినటువంటి ఈ ఫొటోస్ అంటే ఆ స్కూల్ని సందర్శించిన ఫొటోస్ అన్నీ కూడా ట్రెండ్గా నిలుస్తూ ఉన్నాయి.